So risk factors of COPD అంటే ఏ ఫ్యాక్టర్స్ వల్ల వచ్చే ఉంటాయంటే, ఫస్ట్ మోర్ కామన్ వచ్చి smoking. ఎవరైతే smoking చేస్తారో, smoking ప్రొలాంగ్డ్గా చేస్తారో, అంటే ఈరోజు స్టార్ట్ చేసి కనీసం 5 to 6 years అలా కంటిన్యూస్గా చేస్తుంటే, ఎన్ని నెంబర్తో సంబంధం లేదు, ఒకళ్ళు ఇద్దరు రెండే కాల్చొచ్చు, మూడే కాల్చొచ్చు, నాలుగు కాల్చొచ్చు, ఎన్ని కాల్చినా కూడా కంటిన్యూస్గా కొన్ని సంవత్సరాలు చేస్తే COPD వచ్చే ఛాన్స్ వాళ్ళకి చాలా ఎక్కువ, ఒకటి Highest risk.
ఓహ్! హైయెస్ట్ రిస్క్ అది.
తర్వాత వచ్చేసి బయోమాస్ ఫ్యూయల్ ఎక్స్పోజర్, అంటే కిచెన్ ఫ్యూయల్ అంటాం.
ఓహ్!
ఇప్పుడు రోజు చాలామంది మనకి విలేజెస్లో ఇప్పటికి కూడా డెవలపింగ్ కంట్రీ లాంటి మన ఇండియా లాంటి దాంట్లో కట్టెల పొయ్యి మీద వంట చేయటం, బొగ్గుల పొయ్యి మీద వంట చేయటం చాలా కామన్.
అవును.
ఈ కట్టెల పొయ్యి వల్ల, బొగ్గుల పొయ్యి వల్ల వంట చేయటం వల్ల మీకు COPD వచ్చే ఛాన్స్ ఉంటుంది.
హుహు.
నేను చెప్పాలంటే వేరే మనం యూఎస్, యూకే లాంటి డెవలప్డ్ కంట్రీతో పోల్చుకుంటే ఇండియాలో ఈ కిచెన్ ఫ్యూయల్, బొగ్గుల పొయ్యి మీద కానీ కట్టెల పొయ్యి మీద వండటం వల్ల COPD వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ smoking తో పోలిస్తే.
ఓహ్!
ఎందుకంటే అంత ఎక్కువ మంది వాడతారు కట్టెల పొయ్యి, బొగ్గుల పొయ్యి.
హ్మ్. అవునవును.
దాంతోపాటు ఎయిర్ pollution, ఎయిర్ pollution తో పాటు రికరెంట్ చెస్ట్ ఇన్ఫెక్షన్స్, అదే low income, low social economic status, చిన్నప్పటి నుంచి లంగ్ ఇన్ఫెక్షన్స్ వస్తూ పోతూ ఉన్నాయి చాలా, వాళ్ళకు కూడా ఫ్యూచర్లో COPD వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇలాగ మనకి డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి.
హ్మ్.
దీంతో పాటు మీకు ఆస్తమా ఉందనుకోండి చిన్నప్పటి నుంచి, ఆస్తమా కూడా risk factor for COPD, one of the part.
హ్మ్. అది కూడా one of the part అని చెప్పొచ్చు.
So ఇట్లాగా డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి మనకి COPD వచ్చే ఛాన్స్ ఉంది. ఈ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎర్లీగా మనం స్క్రీన్ చేయించుకోవాలి, దాన్ని ఎర్లీగా ప్రివెంట్ చేయించగలగాలి.